ఐ పోలవరం మండలము తిల్లకుప్ప గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ రేవు సత్యనారాయణ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీని వీడి జనసేన పార్టీలో చేరారు. మండల పరిధిలోని తిల్లకుప్ప గ్రామంలో జనసేన పార్టీ గ్రామ కమిటీ ఆధ్వర్యంలో జరిగిన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకల్లో Mummidivaram market committee chairman Bhagyashree ఆధ్వర్యంలో ఆయన జనసేన పార్టీలో చేరారు. ఈ సందర్భంగా చైర్మన్ భాగ్యశ్రీ రేపు సత్యనారాయణ, ఆయన సతీమణి ఇరువురికి పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. కేక్ కటింగ్ నిర్వహించి సంబరాలు జరుపుకున్నారు. వారి బాణసంచా కాల్చి మిఠాయిలు పంపిణీ చేశారు. అదేవిధంగా వాటర్ ప్యూరిఫైని స్థానిక ప్రభుత్వ పాఠశాలకు బహుకరించారు. ఈ కార్యక్రమంలో ముమ్మిడివరం నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులతో పాటు ఐపోలవరం మండల అధ్యక్షులు మద్యంశెట్టి పురుషోత్తం, స్థానిక ఎంపీటీసీ ఉండ్రు సత్యనారాయణ, గ్రామ కమిటీ అధ్యక్షులు ఉండ్రు సత్యనాయుడు, ఉద్దీష జగదీష్ నాయుడు, ఉండ్రు రామచరణు, పళ్ల మణికంఠ, కుమ్మరి వరదరాజులు, కడియం సతీషు, పేరాబత్తుల సందీప్, జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు, పవన్ కళ్యాణ్ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఇలా చూడండి, ఇలాగా అండి, ఇలా చూడండి, ఇలా చూడండి. అండి ఫోన్ వెనక, అండి ఫోన్ వెనక పట్టుకోండి, కన్ను పట్టుకోండి.
తర్వాత
కేక్ మీద పన్ను.
ఉత్తమ పురుష పురుషోత్తం.
Thank you అమ్మా నాయుడు, thank you అమ్మా. పెద్దలు పెద్దలు గౌరవించుకుంటే చాలండి బాబు. ఇబ్బంది పడతారు. ఓకే.
నెక్స్ట్ రండి, ఎవరండి?
ఈరోజు మరి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మరి జన్మదిన వేడుకల సందర్భంగా ఈరోజు నా గ్రామంలో ఉన్నటువంటి మరి సామాజిక వర్గం జన సైనికులందరూ కూడా నన్ను పార్టీలోకి ఆహ్వానించడం చాలా సంతోషంగా ఉంది. మరి ఈ రోజున జనసేన పార్టీలో నా భార్య నేను కూడా జాయిన్ అవ్వడం జరిగింది. మరి ప్రభుత్వం ఏ కార్యక్రమమైనా పార్టీ ఆదేశాల మేరకు ఏ పార్టీ కార్యక్రమమైనా కానీ నేను మా జన సైనికులను కలుపుకుని పార్టీ విజయాన్ని కూడా లోకల్ బాడీ సెలక్షన్లో కూడా ఏ పిలిపించినా కానీ అందరితో కలిసిమెలిసి పార్టీకి కష్టపడి పనిచేస్తానని కూడా మరి జన సైనికులందరి తరపున కూడా నేను తెలియజేసుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి, మరి చైర్మన్ గారికి, మన జమ్మి గారికి, పార్టీ అధ్యక్షుల వారికి, మరి పుండేశ్వర గారికి, మరి మా ఎంపీటీసీ గారికి, లోకల్ కన్వీనర్ కూడా మరి జన సైనికులందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. ఈరోజు నా పేరు రేవు సత్యనారాయణ. నేను గత వైఎస్ఆర్ పార్టీలో 10 సంవత్సరాలుగా పనిచేయడం జరిగింది. మరి ఈరోజు ప్రభుత్వంలో భాగస్వామైనటువంటి జనసేన పార్టీలో మరి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం కూడా బలంగా ఉంది కాబట్టి ఆయన చేసే మంచి పనులను ఆకర్షితులై ఈరోజు జనసేన పార్టీలో చేరడం జరిగింది. మరి నా రాకను కూడా ఇక్కడ లోకల్గా మరి జన సైనికులు అందరూ కూడా నన్ను ఆహ్వానించి మరి పార్టీలో చేర్చుకోవడం జరిగింది. మరి నేను నా భార్య కూడా ఈ రోజు నుంచి జనసేన పార్టీలో జాయిన్ అయ్యి ఆ పార్టీ నిర్ణయం ప్రకారం పార్టీ యొక్క ఆదేశాల మేరకు జన సైనికులతో అందరితో కలుసుకుని నేను పనిచేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటానని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మరి వీళ్ళ యొక్క నాయకత్వాన్ని బలపరుస్తూ మరి ఈరోజు నేను పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. కాబట్టి పార్టీకి ఎన్నుదన్నుగా ఉండి పనిచేయడానికి, నిరంతరం పనిచేయడానికి నా సాయశక్తులు ఉపయోగించుకుంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి అవకాశం ఇచ్చినటువంటి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.